హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome back to Sravs Vantillu channel. ఈరోజు మన ఛానల్లో chicken gravy curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు please like the video, subscribe my channel. ఈ chicken gravy curry తయారు చేసుకోవడానికి మనం ఎలాంటి మసాలాలు మిక్సీ పట్టని అవసరం లేదు. ఈ chicken gravy curry అనేది అన్నం, చపాతీ, పూరి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఈ కర్రీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం పొడి, అలాగే వన్ స్పూన్ సాల్ట్ మరియు వన్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొద్దిగా పసుపు మరియు టూ పించెస్ ఆఫ్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు రెండు స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలాలు మొత్తం చికెన్కి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. అలా మసాలా మొత్తం చికెన్ ముక్కలకి పట్టిన తర్వాత చికెన్ని ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల కర్రీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇప్పుడు అందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. లవంగం, చెక్క, అలాగే బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో ఇప్పుడు వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి, మీడియం సైజువి. అలాగే మనం ఇప్పుడు ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ని కూడా ఆయిల్లో వేసి మంచిగా కలుపుకోవాలి. అలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసేయాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు దానిపైన ఒక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉంచాలండి. చూసారు కదా, అలా చికెన్ మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు అందులో కొద్దిగా వాటర్ వాటర్ యాడ్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ యాడ్ చేశానండి. కావాలంటే మీరు కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలా వాటర్ యాడ్ చేసిన చికెన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
అలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక పది నిమిషాలు ఉంచాలి స్టవ్ పైనే. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా ధనియా పౌడర్ మరియు కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో ఈజీగా తయారు చేసుకునేటువంటి chicken gravy curry ready అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా తయారైనటువంటి chicken gravy కర్రీని మనం ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో ఈజీగా తయారు చేసుకున్న chicken gravy curry ready అయిపోయినట్టుంది. Thanks for watching my channel. Please subscribe my channel. Thank you.